అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము, క్షమించండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ చదువుకుందామండి. 23వ వచనం, యేసు ఒక్కడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని నివాసము చేతుము. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామన ప్రభువా, మీకే వందరించుకున్నాం ప్రభువా. మరి ఈ వాక్యం చెప్తున్నాం ప్రభువా, చెప్తే మీరు సహాయం చేయండి, దీవించండి. చెప్తున్న మంచి దర్శనం ప్రభువా, ఈ వాక్యం ప్రతి అందరూ సహాయం చేయమని, వాళ్ళ జీవితంలో మాటకు సహాయము దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామంలోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి. ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి. ఆ మాట మీద తెలియజేస్తున్నాను. ఒకటో మాట ఏంటంటే యేసుని ప్రేమించుట, ఒకటో మాట యేసుని ప్రేమించుట, రెండో మాట ఏంటంటే గైకొనుట, యేసును గైకొనుట. మన రెండు మాటలు చూడండి, దేవుడు ఏమన్నాడండి? ఎవరైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తారో, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరిని ప్రేమిస్తున్నారు? తన తండ్రి ఆయన ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? మనల్ని కూడా ఏం మనం కూడా ఆయన చిత్త ప్రకారం చేయమంటున్నాడు, ఆయన ప్రేమించమంటున్నాడు. దేవుడు మాత్రం దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడండి? తన తండ్రికి లోబడుతున్నాడు, తన తండ్రి చిత్త ప్రకారము చేస్తున్నాడు. మన ప్రభు అయిన యేసు మనల్ని ఏం చేయమంటున్నాడు? మనలను ఆయనకు లోబడి ఆయనను ఆరాధన చేయమంటున్నాడు, ఆయనను కీర్తించమంటున్నాడు, ఆయన ప్రేమించమంటున్నాడు. ఆయన ప్రేమిస్తే నీకు ఏమొచ్చిందండి? ఆయన ప్రేమించడం ఏంటండి? ఆయన మాటకు లోబడతామంట. ఏంటండి? నువ్వు ఆయన ప్రేమించడం ఏంటంటే ఆయన మాటకు లోబడతామంట. ఇది ఒకటి మాట. రెండో మాటలకి వెళ్ళిపోతాం చూడండి. రెండో మాట గైకొనుచు, యేసును గైకొనుట. మన ఈ మాటలకు చూడండి. ఇక్కడ ఏంటంటే మనం ఎవరు గైకొనాలండి? మనం ఈ రెండు మాటల్లో మూడు నేర్చుకున్నాం, మూడు విషయాలు నేర్చుకున్నాం. ఒకటేంటండి ప్రేమించుట, రెండేంటండి మనం ప్రేమిస్తే ఆయన మాట మనం వినగలుగుతాము, మూడు ఏంటంటే ఆయన గైకొనగలుగుతాము. ఈ మూడవ ఏంటంటే మనం గైకొనటం, రెండవ గైకొనటం. మనం దేవుని ఏం చేయాలి? గైకొనాలి. దేవుని గైకొను. దేవునికి ఆరాధన చేయడం అంటే అది ఎలాంటిదని మనం దాన్ని తేలిగ్గా తీసుకుంటున్నాము. ఏంటండి, మన దేవుని ఆరాధన మనం తీసుకుంటున్నాము, తేలిగ్గా తీసుకుంటున్నాము. అంటే ప్రార్థన చేయకపోతే ఏమైద్దిలే, ప్రార్థన చేయాలని చేస్తున్నామండి మనము. ఇక్కడ ఏంటంటే మనం దేవునికి ఆరాధన ఎలా చేయాలండి? దేవుని మనస్ఫూర్తిగా ఆరాధన చేయాలి. ఫస్ట్ ఇంకా ఆశ ఉండాలి. ఇంకా మనం ఏం చేస్తున్నాము? చెయ్యాలని చేస్తున్నాము. అసలు ఆదివారం ప్రతి ఆదివారం చర్చికే వెళ్ళట్లేదు, ఆరాధన చేయట్లేదు అని చేస్తున్నామండి. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పడే సహాయం చే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనం చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం ప్రతి ఒక్కరి చేత ప్రభువా మీరే వెలుగులా ఉంటకు సహాయం చేయండి, వాళ్ళ మాటకు సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.